పవర్ స్టార్ కున్న మాస్ స్టామినా ఎంత రఫ్ గా ఉంటుందో క్లాసుని ఆకట్టుకునే శైలి కూడా దానికి పూర్తి భిన్నంగా ఉంటుంది. ఒక హీరో ఇలా రెండు రకాల ప్రేక్షకుల్ని మెప్పించడం అందరి నటుల విషయంలో జరగదు. ఈ తరం నటులలో అయితే లేరనే చెప్పొచ్చు. మాస్ ప్రేక్షకుడిని నాలుగు ఫైట్స్ తో నాలుగు పాటలతో థియేటర్స్ కు రప్పించొచ్చు. కానీ క్లాస్ ఆడియన్స్ ని డీల్ చేయడం చాలా కష్టం. ఇలా రెండు రకాల ప్రేక్షకులను థియేటర్స్ కు రప్పించడంలో Katamarayudu మొదటి వరుసలో ఉన్నాడు. స్టైల్, నడవడిక, ఆలోచనా విధానం, ముక్కుసూటితనం ఇవన్నీ పవర్ స్టార్ లో ఉన్నాయి కాబట్టే ఇలా అందరికీ దగ్గరయ్యాడు. వీడారడుగుల బుల్లెట్టు అని రాయించుకోవాలన్నా, నాయకుడై నడిపించేవాడు, సేవకుడై నడుం వంచేవాడనిపించుకోవాలన్నా రెండు పవర్ స్టార్ కే సాధ్యం. అందుకేనేమో సోషల్ మీడియాలో పవర్ స్టార్ కున్న ఆదరణ అసాధారణం. ఓ నటుడికున్న ఆదరణను కొలవడానికి అభిమానులే కొలబద్ద. కొలవలేనంత మంది అభిమానులను కలిగి ఉండడం కూడా పవర్ స్టార్ కున్న బలం అని చెప్పొచ్చు. అటు క్లాస్ ఇటు మాస్ సన్నివేశాల కలయికే కాటమరాయుడు సినిమాకున్న ప్రత్యేకతల్లో ప్రధానమైనది. కాబట్టే కాటమరాయుడు సినిమా కోసం అభిమానులు వేయికళ్లతో ఎదురు చూస్తున్నారు. పెద్ద సినిమాలు లేక థియేటర్లు కూడా ఎదురు చూస్తున్నాయి. ఈ ఎదురు చూపులు మార్చి ఇరవై మూడవ తేదీ అర్ధరాత్రి వరకే. అప్పటి నుంచి బెనిఫిట్ షోలతో థియేటర్లన్నీ రచ్చ రచ్చే. సంవత్సరాది పండగ పవర్ స్టార్ అభిమానులకు మార్చి ఇరవై ఎనిమిదిన కాదు, ఇరవై నాలుగునే.